శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. సాధారణంగా లక్ష్మీ కటాక్షం మెండుగా ఉండాలి అంటే ఎలా అని చాలామంది అడుగుతూ ఉన్నారు. అంటే మనం సంపాదించిన సంపాదన మన దగ్గర స్థిరంగా ఉండాలి అంటే ఏం చేయాలి అనేటువంటిది చాలామంది అడుగుతూ ఉన్నారు. వాస్తవంగా మనం చేసేటువంటి చిన్న చిన్న పొరపాట్ల వల్ల మనకు తీవ్రమైనటువంటి ధన నష్టము, ధన ఆదా కాకపోవడము అనేటువంటిది జరుగుతుంది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే శుక్రవారం నాడు, మంగళవారం నాడు ఏదైనా సరే మంగళవారం నాడు ధనాన్ని అనవసరంగా మీరు ఖర్చు చేయరాదు. ఫర్ ఎగ్జాంపుల్, ఉదాహరణకు చెప్పాలనంటే ఒకవేళ మీరు ఎవరికన్నా జీతం ఇవ్వాలనుకోండి, డబ్బుని ఖర్చు పెట్టండి, అంటే వాళ్ళకి జీతంగా ఇవ్వండి. ఎందుకంటే మంగళవారం మారు కోరుతుంది అంటారు. దాని వలన మీరు ఇంకా జీతం ఇచ్చేటువంటి స్థాయిని పెంచుతుంది. ఏదైనా ఒక ప్రాపర్టీ కొనాలి, మంగళవారం నాడు కొనండి. కానీ అనవసరమైనటువంటి ఖర్చులు మన యొక్క భౌతిక సుఖాలకి, మనకు కావాల్సినటువంటి తాత్కాలికమైనటువంటి సౌఖ్యముల కోసము ఎట్టి పరిస్థితుల్లో మంగళవారం నాడు ధనాన్ని ఖర్చు పెట్టొద్దు. శుక్రవారం నాడు అమ్మవారికి చాలా ప్రీతికరమైనటువంటి రోజు. ఆ రోజు కూడా వీలైనంత వరకు కూడా ధనాన్ని వెచ్చించడము, అనవసరంగా ఖర్చు పెట్టడం చేయొద్దు. ఏదైనా తీవ్రమైన ఆరోగ్య సమస్యలున్నా మందులకు కానీ, లేదంటే ఏదైనా ఒక అత్యవసర పరిస్థితుల్లో ధనాన్ని ఖర్చు పెట్టడం ఎటువంటి దోషము లేదు. అయితే ఈ లక్ష్మీ కటాక్షం ఉండి డబ్బు బాగా రావాలి అని అంటే ఏం చేయాలి అని అంటే, ఒకవేళ మీరు ఎక్కడైనా బంగారం కొంటున్నారనుకోండి, ఆ బంగారం కొనేటప్పుడు ఆ బంగారం కొనేటువంటి ఆ యొక్క బిల్ ఏదైతే ఉంటుందో అది ఉదాహరణకు ఒక ఎనిమిది వందల ఎనిమిది వేల రూపాయలు అయింది అనుకుందాం. ఇంకొక రూపాయి యాడ్ చేసి ఇవ్వండి, ఎందుకంటే ఎయిట్ ప్లస్ వన్ నైన్ అవుతుంది. ఎప్పుడైతే తొమ్మిది సంఖ్యతోనే మనం బిల్లింగ్ చేయిస్తామో మనకు వచ్చేటువంటి ఆ పరిస్థితి మళ్ళీ వచ్చేట్టుగా చేస్తుంది తొమ్మిది అనే సంఖ్య. అలానే మెడికల్ షాప్కి వెళ్ళినప్పుడు నైన్ బిల్ అయ్యేటట్టుగా చూసుకోకండి. మనం ఏదైనా సరే బంగారం కొనాలి, భూమి కొనాలి అంటే రౌండ్ ఫిగర్ నైన్ అయ్యేట్టుగా చూసుకోండి. దాని వలన మళ్ళీ మళ్ళీ డబ్బు బాగా పెరుగుతుంది. లక్ష్మీదేవి ఎక్కడ ఉంటుంది అనంటే శుక్రాచార్యుల వారు లక్ష్మీదేవి దగ్గర ఉండి ఆమె దగ్గర అన్ని సేవలు చేసేవాడనమాట. లక్ష్మీదేవి యొక్క అక్కెవరు? జ్యేష్ఠాదేవి. జ్యేష్ఠాదేవిని ఒకసారి లక్ష్మీదేవి అడిగింది, అక్క నువ్వు అంటే జ్యేష్ఠాదేవి దరిద్రదేవత అని అంటారు కాబట్టి నువ్వు ఎవరింటికి వెళ్లకుండా ఉంటావో చెప్పక్క, నా భక్తులు ఇబ్బంది పడుతున్నారంటే, ఎక్కడైతే ఆడవాళ్ళు నీలా తయారవుతారో ఆ ఇంటి దరిదాపుల్లో కూడా నేను వెళ్ళను చెల్లి అని చెప్పిందంట. అంటే అమ్మవారు ఎలా ఉంటుందో లక్ష్మీదేవి అలా ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు ఉండాలి. ఎప్పుడు చీర కట్టుకొని పద్ధతిగా నగలు పెట్టుకొని ఉన్నంతలో కాళ్ళకు పసుపు రాసుకొని గడపకు పసుపు రాసి మంచిగా అత్తమామలని భర్తని అనుగమిస్తూ ఉన్నటువంటి ఇల్లు లక్ష్మీ కటాక్షం మెండుగా ఉంటుంది. మరి లక్ష్మీదేవిని జ్యేష్ఠదేవి అడిగిందంట, మరి నీకెక్కడిష్టం చెల్లి, నేను ఎక్కడ ఉండనో చెప్పాను బాగానే ఉంది, మరి నువ్వెక్కడ ఉంటావు అనంటే ఎక్కడైతే ఆడవాళ్ళని తిట్టకుండా ఉంటారో, ఎక్కడైతే వేదం గట్టిగా వినిపిస్తుందో, ఏ ఇంట వంటికి ఏ ఇంటికి వంటికి సువాసన లభిస్తుందో అక్కడ లక్ష్మీదేవి తాండవం చేస్తుంది. ఎక్కడైతే వేదం గట్టిగా వినిపిస్తుందో, ఏ ఇల్లు అయితే పరిశుభ్రంగా ఉంటుందో, ఎక్కడైతే మంచి సువాసనలు వస్తాయో ఆ ఇంట్లో లక్ష్మీదేవి తాండవం చేస్తుంది అని చెప్తారు. అలాగే మన ఇంట్లో మన యొక్క తెలుగునాట మనకు ఒక పద్ధతి ఉందండి. ఏమిటంటే ఏదైనా అయిపోయింది అంటే మనం ఏమంటాం, సాధారణంగా అయిపోయింది అంటాం, లేదు అంటాం కదా. అలా కాకుండా నిండుకుంది అని అంటారు. అంటే ఈ ఒక రైస్ బ్యాగ్లో ఉన్నటువంటి ఆఖరు ఒక గ్లాస్ మాత్రమే ఉంది. దాని అర్థం ఏంటంటే మనం ఎప్పుడు బియ్యం పోసుకున్నా పప్పు పోసుకున్నా దాని నిండా నింపి ఆ యొక్క సంచిలో కానీ ఆ డబ్బాలో కానీ పెట్టాలట. దానివల్ల ఏమవుతుందంటే మొత్తం అంతా ఖాళీ అయినా ఆ గ్లాస్ మాత్రం ఉంటుంది, ఆ రోజుకి ఇబ్బంది ఉండదు, మరుసటి రోజు మళ్ళీ ధాన్యము ధనము అంతా వస్తుంది అని అర్థం. కాబట్టి ఎప్పుడు కూడా నిండుకుంది అనేటువంటి మాటనే ఉపయోగించి ధాన్యపు బస్తా ఎప్పుడూ ఖాళీ చేయకుండా ఒక గ్లాస్ వరకు ఉండేట్టుగా ప్రయత్నం చేయండి. అలాగే ఇంట్లో ఉన్నటువంటి యజమాని స్థానము నైరుతి భాగంలో ఉండాలి. ఆ నైరుతి భాగంలో ఎక్కడైతే మనం బీరువా పెట్టుకుంటామో ఆ బీరువా లోపల గాజు కప్పు నిండా చిల్లర నింపుకొని చుట్టూ అద్దాలు పెట్టుకోవాలి, ముఖం చూసుకునే అద్దాలు. ఎందుకంటే మామూలుగానే అద్దం చూసుకుంటే ఆడవాళ్ళు బాగున్నానా లేదా అని వెతుక్కుంటూ ఉంటారు. అమ్మవారు కూడా అంతే, అలంకారం చేసుకుంటూ తిష్ట వేసుకొని కూర్చుంటారు. ఆ అమ్మవారు ఎక్కడైతే దాస్తామో అంటే ఆ గాజు కప్పు నిండా లాకర్లో ఎప్పుడైతే మనం పెడతామో ఆ కింద ప్లెయిన్గా కాకుండా ఏదైనా దేవాలయానికి వెళ్ళినప్పుడు మనకి ఆడవాళ్ళకి ఏదైనా ఒక జాకెట్ ముక్క ఇచ్చారు, అది కుట్టుకోవడానికి సౌఖ్యంగా లేదు అంటే ఆ యొక్క బీర్వా లోపల ఉన్నటువంటి లాకర్లో వేసి పెట్టుకోవడం చాలా మంచిది. గాజు కప్పు నిండా చిల్లర నింపండి, చుట్టూ అద్దాలు పెట్టేసుకోండి. ఈ యొక్క గాజు కప్పు దగ్గర ఎక్కడైతే నిండా చిల్లర నింపుతారో అక్కడే ధనము బంగారము దాచుకోండి. అక్కడ వీలైతే సుగంధం వచ్చేటువంటి కర్పూరం బిళ్ళలు కానీ సెంటు బాటిల్లో కానీ అలా పెట్టుకోండి. కర్పూరం పెట్టమంటే వెలిగించి పెట్టారు, అంతా కూడా అంటుకుంటుంది. కర్పూరము సువాసన కోసం మాత్రమే పెట్టమని చెప్పేటువంటి సంకేతము. ఇలాంటివన్నీ మెయింటైన్ చేయడం వల్ల ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి సంతృష్టురాలై ఉంటుంది. అలాగే సాధారణంగా మనకున్న లక్షణం ఏంటి, భోజనం చేసామనుకోండి అంత ఖాళీ చేసేస్తూ ఉంటారు. ఎప్పుడూ కూడా పూర్తిగా ఊడ్చేసి తినకూడదు. ఇంత పదార్థం ఏదైనా సరే అన్నం కానీ రొట్టె కానీ కాస్త ఒక పక్క గిన్నెలో పెట్టి పక్కకు పెట్టాలి. ఏ చిన్న పిల్లవాడో లక్ష్మీదేవి ఆవహిస్తే ఆకలి అంటాడు. ఆ సమయంలో ఆ చిన్న పిల్లవాడికి కానీ వృద్ధులకు కానీ పెట్టి ఇంకొంచెం వండొచ్చు. అమ్మవారు ఆ రూపకంగా వచ్చి భోజనం చేసి మీకు ఎప్పటి నుంచో రావాల్సినటువంటి ధనము కానీ బంగారం కానీ ఇస్తుంది అని లక్ష్మీ కటాక్ష నిధి అనేటువంటి పుస్తకంలో క్లియర్గా చెప్పడం జరిగింది. కాబట్టి వీలైనంత వరకు లక్ష్మీ కటాక్షం ఉండాలంటే ఇవన్నీ కూడా మెయింటైన్ చేయండి. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.